టమాటా పండు మిర్చి నిల్వ పచ్చడి అండి. అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది. మొదట పండు మిర్చి తీసుకొని శుభ్రంగా కడిగి అవి ఆరిన తర్వాత తొడియాలు తీసుకొని ఒక హాఫ్ కేజీ పండు మిర్చి తీసుకున్నాను. తర్వాత ఒక 100 గ్రాముల రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసి బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత నేను హాఫ్ కేజీ పండు మిర్చికి గాను కేజీ టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి కాసేపు ఆరిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను లోకల్ టమాటాలు తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలను కూడా వేసుకొని మెత్తగా గుజ్జులాగా మగ్గించుకోవాలి. టమాటాలని మగ్గించేటప్పుడు అడుగంటకుండా ఈ విధంగా మెత్తని గుజ్జులాగా ఉడికించుకున్న తర్వాత నేను ఒక 50 గ్రాముల వరకు చింతపండు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం చల్లారిన తర్వాత దాని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొంచెం అల్లము, వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బరకగా మిక్సీ వేసుకున్న పండు మిర్చిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని అన్నింటినీ కలిపి ఒకసారి మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని వాటిని దోరగా వేయించుకొని వాటన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా మెత్తని పొడిలాగా మిక్సీ వేసుకోండి. ఈ మిక్సీ వేసుకున్న ఆవ పొడిని పచ్చడిలో వేసుకొని మళ్ళీ ఒకసారి పచ్చడిని గ్రైండ్ చేసుకొని తీసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు వేసుకొని 2-3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి వేసి తిరగమాతంలో కాస్త కరివేపాకు కూడా వేసుకొని అది వేగిన తర్వాత పండు మిర్చి పచ్చడిని పోపులో వేసుకోండి. ఇలా పోపులో వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. మెల్లగా కలుపుకుంటూ మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అంత. మీకు ఒకవేళ అది ఇంగువ వేసుకునే అలవాటు ఉంటే పోపులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇలా పోపు వేసుకున్న దాన్ని చల్లారిన తర్వాత ఒక జాడీలో కానీ గ్లాస్ జార్లో కానీ తీసుకొని నిల్వ పెట్టుకుంటే కమ్మనైన టమాటో నిల్వ పచ్చడి రెడీ అవుతుంది.